సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కూడా ఉంటుంది. కిందటి సంవత్సరం నూట ఎనిమిది మంది జంటలు పాల్గొన్నారు ఈ కళ్యాణంలో. ఈ సంవత్సరం కూడా సుమారుగా అంతమంది అవుతారని ఆశిస్తున్నాం. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే అడగడం జరిగింది. కేవలం వెయ్యి నూట పదహారులు చెల్లిస్తే ఈ కళ్యాణంలో పాల్గొనవచ్చు. పెద్దగా ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. వెయ్యి నూట పదహారులు మొత్తం పూజా సామాగ్రి అంతా కూడా ఇక్కడే ఇస్తాం. కాకపోతే కళ్యాణంలో కూర్చునాలనుకునేవారు ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి. మగవారైతే పంచి కండువ, ఆడవాళ్ళు అయితే చీర కట్టుకోవాలి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే లంగా ఓణి వేసుకుని తీసుకురావచ్చు. ఎందుకంటే మనం చాలా మంది చూస్తూ ఉంటాం, సుబ్రహ్మణ్య స్వామి అంటేనే వంశాన్ని వృద్ధిగా వృద్ధి చేసేటువంటి స్వామి, నాగరూపంలో ఉంటాడు ఆయన. కాబట్టి అటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారు జన్మించినటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున షష్ఠి తిథిని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం అయింది. సాయంకాలం కళ్యాణానికైనా రావచ్చు, లేదు ఆఫీసులు ఉన్నాయండి ఏదైనా ఉన్నాయండి అన్నా కూడా డబ్బులు కట్టినా మీ గోత్రనామాల మీద మేము ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ యొక్క నాగపూజ మరియు అభిషేకం కళ్యాణానికి కలిపి మూడు కార్యక్రమాల కంటే అభిషేకానికి, అలాగే నాగపూజ, అష్టనాగ పూజకి, అలాగే కళ్యాణానికి కలిపి మూడు వేల రూపాయలు. లేదు మేము ఓన్లీ నా కళ్యాణంలో కూర్చుంటామంటే వెయ్యి నూట పదహారులు కట్టచ్చు. లేదు అది కూడా కాదంటే అభిషేకానికి వంద రూపాయలు ఉంటుంది పంచామృత అభిషేకానికి. మీ శక్తి కొలది.